తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, ఘనుడా, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వలోకములను సృజించినవాడా, సర్వ ప్రపంచములను ఏలుచున్నవాడా, సర్వజీవకోటిని నా ప్రభ అయా నాయనా సృజించిన ప్రభ, భూమి మీద మానవ నరుని నా ప్రభ అయా మీరు నా తండ్రి మట్టితో చేసిన తండ్రి నీ ఊపిరినిచ్చి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ సర్వమా భూమిని నా ప్రభ ఏలమని మానవునికి కావలసినవన్నీ ముందుగానే నిర్మించిన ప్రభ, ఈ సృష్టిలో నా తండ్రి మనుషునికి అవసరమని దాచిపెట్టిన ప్రభ నీవే నా తండ్రి నా ప్రభ సమస్తమును నా ప్రభ జరిగించిన నా గొప్ప దేవ సృష్టికర్త, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభ నిన్ను ధ్యానించడానికి నీ సన్నిధిలో కూర్చుండబెట్టినందుకు నా ప్రభ నీకు అనేక వందనములు. నీ ధ్యానమును నేర్పించండి నాయన, నీలో బ్రతకడము నేర్పించండి, నీ మీద ఆనుకొని బ్రతకడం నేర్పించండి అయా. మా జీవమును మా శరీరమును నా ప్రభ నీ స్వాధీనమందుంచుకొనండి. సమస్తాన్ని నా ప్రభ మీ స్వాధీనమందుంచుకొని స్వాధీనపరచుకొని నాయన, సమయానుకూలంగా నా తండ్రి, సమయోచితముగా నా తండ్రి మాలో నుంచి నా ప్రభ నీ దైవభక్తి నా ప్రభ నిన్ను కలిగిన విధానము నా ప్రభ నా తండ్రి బయటికి వచ్చి అనేక మందిని ఆకర్షించే రీతిగా నా ప్రభ అనేక మంది బిడలు నా తండ్రి నా ప్రభ నిన్ను గుర్తించలేగున మా ప్రవర్తన క్రియలను సరిచేయండి నాయన, మమ్మలను సరిచేయండి నాయన, దుష్టుని దూరపరచండి నాయన, సాతాను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో బంధించి వేయండి తండ్రి. మీ నామానికి వందనాలు. చీకటిని కొట్టివేయండి అయా, నీకే స్తోత్రము నాయన. అంధకార శక్తులను బంధించండి దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీ వాక్యమును నేర్పించండి అయ్యా, నీ వాక్కు ద్వారా బ్రతికించండి అయ్యా. అయా శరీరములను అమర్చిన వారు మీరు నా తండ్రి, శరీరంలో ఉన్న ప్రతి అవయవమును అమర్చిన తండ్రి, వాటి పనితీరును నిర్ణయించిన వారు, ప్రోగ్రామింగ్ చేసిన వారు, అవి ఏ కారణము చేత ఎందుకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ పని చేయని రీతిలోకి వెళుతాయో నా తండ్రి అయా నా తండ్రి నీకు తప్ప తెలిసిన మానవుడు ఎవరూ లేరు నా తండ్రి. వైద్యులకు వైద్యుడు, పరమ వైద్యుడు మీరు తండ్రి. దేవా నా తండ్రి మీరు మమ్మలను నా ప్రభ అయా నీ నామం పేరట నిలువబెట్టి నా తండ్రి మా శరీరములను నా ప్రభ మా ప్రాణాత్మ దేహములను నీ స్వాధీనం అందించుకొని నాయన సమస్తము నూతన పరిచి నాయన అయా నీకు ఆయాసకరమైనది నీ యొక్క నా ప్రభ అయా నా తండ్రి నీకు ఆయాసకరమైనది ఏది మాలో లేకుండా నా ప్రభా నిన్ను కలిగి జీవించులాగున నా తండ్రి, నిన్ను హత్తుకొనులాగున నా ప్రభా, అయా నిన్ను ప్రశంసించులాగున నాయన, నిన్ను ఎత్తిపట్టి చూపించే జీవితాలుగా నా తండ్రి మావి తీర్చిదిద్దమని, నిన్ను కలిగిన బిడ్డలకు నా ప్రభా ఏది కొదువై ఉండదు నా తండ్రి, ఏ మేలు కొదువై ఉండదు నా ప్రభా. నీ మేలు కలుగ చేయండి నాయన. ఆయా చీకటిలో జయించగలిగిన శక్తిని దయచేయండి నాయన. అంధకార శక్తులతో పోరాడగలిగిన జ్ఞానమును దయచేయండి నా ప్రభా. అయా నా తండ్రి ప్రతి జీవితంలో జరిగే నా తండ్రి ప్రతి సమస్యను నా ప్రభా అయా నా తండ్రి పోరాడి గెలిచినట్లుగా నా ప్రభా నీ పోరాటము నేర్పించండి అయ్యా. నీలో బ్రతకడము నేర్పించండి నాయన, నీలో జీవించడము నేర్పించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి అయా దిన లేఖనములను నా ప్రభా అయా నా తండ్రి మీరు మాకు నేర్పించండి అయ్యా. నీ జీవ గ్రంథములోని జీవపు ఊటలను నా ప్రభా ఆస్వాదించినట్లుగా, నీ గ్రంథ సారమును నా ప్రభా గ్రహించున్నట్లుగా నాయన, గ్రంథములోని ప్రతి అంశాన్ని నా ప్రభా, ప్రతి మాటను నా ప్రభా కూలంకషంగా నేర్చుకోవడానికి నా తండ్రి అయా ఈ లోక జ్ఞానము పనికిరాదు నా తండ్రి. పరలోక సంబంధమైన నీ పరమభరితమైన సర్వజ్ఞానముతో నా ప్రభా మీరు నింపి నా తండ్రి నీ గ్రంథసారమును మా హృదిలో ఉంచమని, అయా మమ్ములను మేము నీ గ్రంథాన్ని బట్టి నా ప్రభ సరిచేసుకోవడానికి, అయా నేర్చుకోవడానికి, మార్చుకోవడానికి, దిద్దుకోవడానికి, వాక్యమనే అద్దములో మమ్మలను మేము ప్రతిరోజు నా ప్రభ సరిచేసుకోవడానికి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామైనా. సుఖమైన నిద్ర, శిలువైన మెలకువను దయచేసి నా తండ్రి అయా మరి ఒకసారి నా తండ్రి ఎక్కువ జామున నీ సన్నిధానంలో ప్రార్ధన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ నామానికి వందనాలయ్యా. నీ కనికరమునకు వందనాలయ్యా. కనికర సంపన్నుడా, ప్రేమమయుడా, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, ప్రేమయ్యున్న నా దేవా నా తండ్రి మీ నామానికి వందనాలు. నీ ప్రేమను నా ప్రభ ఈ లోకానికి నా ప్రభ మీరు పంపించి ఉన్నారయ్యా. మీ వెలుగును పంపించి ఉన్నారు నా తండ్రి. అయా నీ తత్వములలోని ఒక తత్వం christ రూపంలో ఈ లోకమునకు వస్తేనే మేము అర్థం చేసుకోలేని విధంగా నా ప్రభ అయా నా తండ్రి సిలువ మరణమునకు అప్పజెప్పిన వారమై ఉన్నాము నా తండ్రి. దయతో మమ్మలను క్షమించండి నా ప్రభ. నీలో ఉన్న అనేక తత్వములను నా ప్రభ మేము నేర్చుకోవడానికి నా తండ్రి అయా ఇంతవరకు నిన్ను నా ప్రభ చూచిన వారు నా తండ్రి నీ యొక్క సమస్త తత్వములను ఎరిగిన వారు ఎవరు లేరు నా తండ్రి. దేవదూతల సహితము నా ప్రభ నీ గురించి ఏమీ వారికి తెలియదు నా తండ్రి. అయా సమీపించరానిది తేజోమయమైన ప్రకాశమానమైన వెలుగులో నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభ నివాసము చేయుచున్న నా గొప్ప దేవుడా, అయా జ్యోతిర్మయుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ, అయా నాయన పరలోకములో నా ప్రభ సెరాపులు కెరూబులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ నా ప్రభ, అయా నా తండ్రి మా స్తుతులు కూడా కోరుకొని నా ప్రభ, అయా నా తండ్రి మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, అయా నీ ముఖమును చూడలేక నా తండ్రి అరివోనైన దేవదూతల సహితము వాటి ముఖమును కప్పుకొని నా తండ్రి యెహోవా పరిశుద్ధుడు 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 అని నిత్యము నీ సన్నిధిలో గాన ప్రతిగానములు చేయుచున్నవి నా తండ్రి. అయా నా తండ్రి మీ నామానికి వందనాలయ్యా. అయా మీ యొక్క బోధ మీరు నిత్యము పరలోకంలో బోధ చేస్తూనే ఉన్నారు నాయన. అయినప్పటికీ నా ప్రభ దేవదూతలకు సహితము అన్నీ బోధించబడలేదు నాయన. అయా కొన్ని విషయములను నా ప్రభ మీరు నరుని ప్రేమించి మానవ నరుని నా ప్రభ నా భార్య స్థానంలో నా సంఘము నా బిడలు నా ప్రభ మీకు బోధిస్తారని నా తండ్రి మీ తర్వాతి నీ గురించి తెలుసుకోవడానికి నా ప్రభ ఆయా మనుషునికే మీరు అధికారం ఇచ్చి ఉన్నారు నా తండ్రి. మానవ నరుని మీరు ప్రేమించి నరునికి మాత్రమే అధికారం ఇచ్చి అయా నీ భక్తులను, నీ ప్రవక్తలను, నీ బోధకులను మీరు నిలవబెట్టి నా తండ్రి మీరు మాట్లాడి బోధించుకొనుచున్నారు నాయన. అట్టి బోధకు నా ప్రభ మేము చెవియొగ్గినట్లుగా, అట్టి బోధ నా ప్రభ అవసరమైన చోట్లెల్లా నా ప్రభ నీ బిడలైన వారి అందరికీ వినబడినట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి కొన్ని విషయాలు తెలుసుకోకూడదనే ఉద్దేశముతోనే, తెలుసుకోకూడని వాళ్ళు తెలుసుకోకూడదనే ఉద్దేశముతోనే ప్రతి మాట మర్మయుక్తముగా మాట్లాడి ఉన్నారని, మర్మముగా మర్మానుసారముగా నా తండ్రి ఉపమాన రీతిగా మీరు మాట్లాడి ఉన్నారని మీ దైవదాసుల ద్వారా నా తండ్రి మీ గ్రంథమును మీరు బోధించిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. అవసరమైన ప్రతి ఒక్కరిని నా ప్రభ అయా నా తండ్రి గ్రహించడానికి నా ప్రభ హృదయాలు తెరవండి నాయన, హృదయాలోచన చెప్పండి నాయన. కఠిన హృదయాలను వీడి అయా నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి పరలోక సంబంధానుసారంగా నా ప్రభ అయా నా తండ్రి మేము బ్రతుకున్నట్లుగా నాయన, నిన్ను కలిగిన వారిగా నా తండ్రి నిజముగా నిన్ను ఎత్తి చూపే వారిగా ఉండునట్లుగా నీ కృప చూపించండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. ఘనుడా, అద్వితీయమైన రాజా, అయా నీ ప్రశస్తమైన నామానికి వందనాలయ్యా. దినమెల్లా నీ చేతులు చాపి ఉంచావయ్యా. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. నీ పిలుపు నుండి నా ప్రభ అయా నీ యొక్క నిబంధనలు నీ కట్టడలలో నా ప్రభ నిన్ను కలిగి జీవిస్తూ నీ పిలుపు ఉన్న నీ బిడ్డలందరూ ఎంతో మందిని నా ప్రభా, నీ పిలుపు ఉన్న వారందరినీ నా ప్రభా నీ సేవకై నా తండ్రి ఏ రంగంలో ఉన్నా నా ప్రభా, ఎలాంటి నా ప్రభా ఆయా ఉద్యోగ పరిస్థితుల్లో ఉన్న, దారిద్ర్యములో ఉన్న నా తండ్రి పిలిచి నా ప్రభ నిలవబెట్టి నా తండ్రి వాడుకొనమని అడుగుచున్నానయ్యా. మీ నామానికి వందనాలయ్యా. అయా నీ దైవదాసులందరి మీద నా ప్రభ రెండంతల ఆత్మాభిషేకమును ఉంచి నా తండ్రి మీరు వారిలో ఉంచిన ఉద్దేశములను నా ప్రభ నీ రాకడ పర్యంతరము నా ప్రభ కొనసాగించబడలాగున, నీ రాకడ వరకు నా ప్రభ ప్రతి పని నా ప్రభ నిర్వర్తించులాగున నా ప్రభ నీలో నా తండ్రి వెదజల్లునట్లుగా నా ప్రభ నీలో విస్తరించినట్లుగా నీ కృప చూపించమని దైవదాసులకు మంచి ఆరోగ్యమును బలమును శక్తిని ఇచ్చి నా ప్రభ దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచమని నా తండ్రి వేడుకొనుచున్నాము నాయన. వారి కుటుంబాలకు నా తండ్రి అయానికే వందనాలు నాయన. మీ కంచి నీ కాపుదల దయచేయండి నాయన. పరిచర్యల చుట్టూ నా ప్రభ నీ పరిశుద్ధాగ్ని రగిలించండి నా ప్రభ. అయా నూతన ఉజ్జీవమును రగిలించండి నాయన. దైవదాసులందరి మీద నా ప్రభ ఎక్కడెక్కడ ఎవరెవరు నా ప్రభ నమ్మకముగా ప్రయాసతో భారభరితమైన పరిచర్య జరిగించుచున్నారు అటు వారందరి మీద నా ప్రభ నీ రెండంతల ఆత్మను ఉంచి ప్రతి బిడ్డ రక్షించబడలాగున నీ కృప చూపించండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేశ నాయకులను అధికారులను మీ కృపలో జ్ఞాపకం చేసుకో, మీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. దేవా నీకే స్తోత్రము నాయన. ఆరోగ్యముతో నింపండి దేవా. వారి కుటుంబాలను కూడా దీవించండి దేవా. వారికి నా తండ్రి నీ చిత్తమైతే మారు మనసు రక్షణ కలిగించండి దేవా. నీ జ్ఞానముతో నింపిన తండ్రి అనుకూలమైన నా ప్రభ పరిపాలన జరుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమామయుడా మీ నామానికి వందనాలయ్యా. సర్వశక్తివంతుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తుతి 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 స్తోత్రమయ్యా స్తోత్రమయ్యా. దేవా నీకే వందనాలయ్యా. పరిపూర్ణమైన నీ యొక్క అయా నా తండ్రి గ్రంథములో నుంచి నా ప్రభ మా పూర్ణ శక్తితో పూర్ణ బలముతో నా తండ్రి పూర్ణాత్మతో నిన్ను స్తుతించినట్లుగా మమ్మలను పరిపూర్ణులుగా చేయమని నా తండ్రి వేడుకొనుచున్నామయ్యా. మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. నీ బిడ్డలైన వారందరికీ నా ప్రభ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశ నాయకులకు 29 దేశ నాయకులను ప్రజలను నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన. ప్రతి ఒక్క బిడ్డ మీద నా ప్రభ నీ కాపుదల నీ కంచి ఉంచండి నాయన. ప్రతి ఒక్కరు నా తండ్రి సుభిక్షమైన విధానంలో నా ప్రభ జీవించినట్లుగా నా తండ్రి నాయకులైన వారు నా తండ్రి ఉదార భావంతో పరిపాలనా దక్షులుగా రాజ్యాన్ని నా ప్రభ విస్తరింప చేయనట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ నీతి రాజ్యానికి సిద్ధపరచండి దేవా. మీ నామానికి వందనాలయ్యా.
వ్యాపారవేత్తలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక వేల మంది బిడ్డలు పోషించబడే విధంగా నా ప్రభా వ్యాపార రంగంలో ఉన్న బిడ్డలు ఎందరో నా ప్రభా నిస్వార్థముగా నా తండ్రి వారి యొక్క ధనమును నా ప్రభా వారి సమయాన్ని హెచ్చించి నా ప్రభా అయా నా తండ్రి వారు సేవ చేయుచుండగా నాయన అటి వారందరి మీద నా ప్రభా నీ కృప చూపించండి. నిస్వార్థముగా పనిచేసే వారిని వర్ధిల్ల చేయండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. అయా వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని, దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి దేవా. వారి యొక్క ప్రతి దినచర్యలో మీరు తోడుగా ఉండండి నాయన. చేసే పనులన్నింటిలో మీ కంచి మీ కాపుదల ఉంచి నా తండ్రి బిజినెస్ని విస్తరింప చేయండి నాయన. అయా మీరు అనుకుంటే నా ప్రభ ఒక నిమిషంలోనే నా తండ్రి సమస్తము సమకూరబడుతుంది నా తండ్రి. సమస్తమైన పనులను మీరు సమకూర్చగల గొప్ప దేవుడు నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. గనుడా శ్రేష్ఠుడా మీ నామానికి వందనాలయా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలయా. నీలో అంటుకట్టి ఫలింప చేయండి దేవా, మీ నామానికి వందనాలయా. అయా నా తండ్రి వ్యాపారంలో చుట్టూ నా తండ్రి వారి కుటుంబంలో చుట్టూ నా ప్రభా నీ కంచి నీ కాపుదల దయచేసి నాయన. అనేక మంది నా ప్రభా అయా నీ బిడలైన వారు పోషించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి నిరుద్యోగులైన వారు ఆదరించబడినట్లుగా దేశము సుభిక్షంగా బ్రతకడానికి నా ప్రభా ఈ విధంగా నిస్వార్థంగా పనిచేసే బిడ్డలను అందరినూ మీరు ఎంపిక చేసి ఉన్నారు నా తండ్రి. వారందరినీ నా ప్రభా మీ కంట కనిపెట్టి నా తండ్రి వ్యాపారాలు నా ప్రభ ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి నా ప్రభ అణగారిపోక నా తండ్రి విస్తరించినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి మంచి మంచి ప్రాజెక్టులు నా ప్రభ వచ్చినట్లుగా నా తండ్రి లాంగ్ టైం ప్రాసెస్ ఉండునట్లుగా నా ప్రభ నీ బిడ్డలను దర్శించండి, దీవించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అదేవిధంగా నా ప్రభ ఆయా డాక్టర్స్ని, నర్సెస్ని నా ప్రభ పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారందరి మీద నా ప్రభ నీ ఆత్మను ఉంచి యథార్థంగా నా ప్రభ వైద్య సేవలు నా ప్రభ నీ బిడ్డలందరికీ నా ప్రభ నాయన దొరుకునట్లుగా నీ కృప చూపించండి నాయన. తారతమ్య భేదాలు లేకుండా నా ప్రభ ప్రతి ఒక్కరు నా ప్రభ నిస్వార్థమైన సేవలు అందించినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నీకే స్తోత్రము నాయన. వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. మంచి వాతావరణ పరిస్థితులను నా ప్రభ కలుగ చేయండి. సకాలంలో వర్షములు పడినట్లుగా నాయన, అయా నాయన సాగునీరు నా ప్రభ సకాలంలో పంపిణీ అగునట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన. పంట దిగుబడులు కలిగిన తండ్రి రైతన్నలందరూ నా ప్రభ అయా ఆనందించినట్లుగా నా ప్రభ మేలు పొందినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. పట్టణ ప్రాంతాల్లో నివసించే బిడ్డలకు నా తండ్రి కావలసిన నా ప్రభ నా తండ్రి వాతావరణ పరిస్థితులను సమకూర్చండి. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నా తండ్రి ప్రతి ఒక్కరి మీద నా ప్రభా నీ కాపుదల కనుదృష్టి ఉంచండి నాయన. ఆరోగ్యముతో, బలముతో, శక్తితో నింపండి నా తండ్రి. ఆరోగ్యవంతులుగా చేయండి దేవా. మీ నామానికి వందనాలు. గ్రామీణ ప్రాంతాల బిడ్డలకు నా ప్రభ క్రూర మృగముల నుంచి నా తండ్రి, విష జంతువుల నుంచి నా ప్రభ ఎలాంటి అపాయము కలగకుండా నా తండ్రి ఆయా రక్షించబడినట్లుగా నీ మేలు దయచేయి నా ప్రభ. ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నా తండ్రి ఒక్కొక్కరి మీద చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నాయన ఆయా సమస్త జనాంగాన్ని నా ప్రభ నీ కంచి నీ కాపుదల ఉంచి భద్రపరచండి నాయన. ప్రత్యేకమైన నా ప్రభ ఆయా విధానములో నా తండ్రి నీ బిడ్డలైన వారందరూ నా ప్రభ దీవించబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి నాయన. నీ దీవెన మెండుగా దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. దినమెల్లా నా ప్రభ నీ కోసము నా తండ్రి మేము చేతులు చాచి మొర్రపెట్టినట్లుగా నా ప్రభ నాకు మొర్రపెట్టుము, నీకు తెలియని గూఢమైన సంగతులను తెలియచేస్తానని వాగ్దానము చేసిన దేవా, నీ గూఢ మర్మములను, నీ గూఢ తత్వములను, నీ యొక్క తత్వ లక్షణములను నా ప్రభ అయా నీ యొక్క దైవ లక్షణములను నా ప్రభ మేము స్వతంత్రించుకునేలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా శరీర బలహీనతలను కొట్టివేయండి నాయనా, పాపాలను శాపాలను కొట్టివేయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. అదేవిధంగా నా ప్రభ వ్యాధి బాధలతో నా ప్రభ బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ స్వస్థత కలుగు చేయండి నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. హాస్పిటల్స్లో ఐసీయూలో నా తండ్రి వెంటిలేటర్ మీద ఉన్న రోగులను సైతం మీరు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ లేవనెత్తండి దేవా. నీ చిత్తమైతే నా ప్రభ వారు నా తండ్రి మరణ పడకల మీద నుంచి విడిపించబడి నా తండ్రి అయా నీ సాక్షులుగా నిలవబడినట్లుగా నీ కృప చూపించండి. నీ సాక్ష్యాన్ని పొందుకునేలాగున నా ప్రభా ప్రతి బిడ్డను నా ప్రభా నూతన పరిచి జీవింప చేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీ నూతన రాజ్య నిర్మాణములో నా ప్రభా నీ బిడ్డలైన వారందరూ నా తండ్రి పరిశుద్ధులుగా నా తండ్రి పరిశుద్ధుల గుంపులో సజీవముగా నిన్ను ఎదుర్కోవడానికి నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ కనికరము చూపించండి దేవా. కనికర సంపన్నుడా, కరుణామయుడా, ప్రేమామయుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. మా ప్రాణాత్మ దేహములను నా ప్రభా నీ స్వాధీనం అందించుకో నాయన. అయా నా తండ్రి, అయా నా తండ్రి, థైరాయిడ్ సమస్యలు నా ప్రభా, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరచేతుల మంటలు నా ప్రభా, గాల్ బ్లాడర్ సమస్యలు నా తండ్రి, లంగ్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు, లివర్ సంబంధిత వ్యాధులు, హార్ట్ సంబంధిత వ్యాధులు నా ప్రభా, అయా నా తండ్రి బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆయా ఎవరెవరిని ఎట్టి వ్యాధి నా ప్రభ ఏలుబడి చేయుచున్నదో మీకు తెలుసు నాయన. ఆ వ్యాధులు ఎందు నిమిత్తం ఏలుబడి చేయుచున్నవో, ఆ వ్యాధులు ఎవరి శరీరంలోకి ఎందు నిమిత్తం వచ్చి ఉన్నవో మీకు తెలుసు నాయన. ఆ పరిస్థితులన్నింటినీ చక్కదిద్ది నాయన. అయా నా ప్రభా నాయన, అవి మా ప్రవర్తన క్రియల వలన మేము తెచ్చిపెట్టుకున్నవైతే నా ప్రభా ఆ యొక్క ప్రవర్తన క్రియలను సహితము నా తండ్రి చక్కబెట్టి నా తండ్రి ఆయా పూర్ణ ఆరోగ్యముతో పూర్ణ ఆరోగ్య శరీరాలతో నా ప్రభా మమ్మలను నిలవబెట్టండి దేవా. మీ నామానికి వందనాలు. నీకు ఆయాసకరమైనది ప్రతిదీ మేము తీసివేసుకునేలాగున నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి ఏ ఒక్కరు నా ప్రభ నశించిపోక నాయన, ప్రతి ఒక్క ఆత్మ పట్టబడులాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమ నమ్మకమైన వాడా మీ నామానికి వందనాలయ్యా. నా ప్రార్థన విజ్ఞాపనలను నీ సన్నిధానంలో చేర్చుకుని ప్రతిఫలము దయచేయి నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభా గర్భిణీ స్త్రీలను, బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యముతో, బలముతో, శక్తితో నింపండి నాయన. చంటి బిడ్డలు త్రాగే ఉగ్గుపాలలో సైతం నా తండ్రి నీ పరిశుద్ధాత్మను ఉంచి నా ప్రభా పోషింప చేయండి దేవా. గర్భఫలం లేక నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వారు కూడా ఉన్నారు నా తండ్రి. వారందరి మీద నా ప్రభా నీ ఆత్మను ఉంచి అయా పాపమును శాపమును కొట్టివేసి నా తండ్రి అయా నీకే వందనాలయ్యా. గర్భ సంబంధిత వ్యాధులను తీసివేసి పూర్ణ ఆరోగ్యముతో నింపి నా తండ్రి నీ చిత్తమైతే నా ప్రభా మూయబడిన గర్భాలు తెరవబడలాగున నా తండ్రి అనేక మంది నీలో ఆనందించులాగున నీ కృప చూపించండి అయ్యా. నీకు సాక్షులుగా నిలవబెట్టండి నాయన. ప్రతి ఒక్కరి నోట నా ప్రభా నీ నవ్వును ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నా ప్రభా చిన్నారులకు నా ప్రభా మంచి విద్యాబుద్ధులు దొరికినట్లుగా నా ప్రభా ప్రతి ఒక్కరికి చదివించగలిగిన స్థితిని నా ప్రభా మీరు కలుగ చేయండి నాయన. ప్రతి ఒక్కరికి మంచి విద్య దొరికినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి బెగ్గింగ్ మాఫియా నా తండ్రి చైల్డ్ లేబర్స్ని ఆయా చైల్డ్ లేబర్స్ని తొలగించండి నాయన. బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి దేవా. మీ నామానికి వందనాలయా. యవన బిడ్డలైన వారు నా తండ్రి సక్రమంగా వారి యొక్క చదువులు ముగించుకొని నా ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి భవిష్యత్ జీవితాలను నా ప్రభా రమ్యముగా తీర్చిదిద్దుకునే బాటలో నా ప్రభా నడుచున్నట్లుగా నీ కృప చూపించండి అయ్యా. దుర్వ్యసనములకు దురలవాట్లకు బానిసలైన బిడ్డలకు నా ప్రభా విడుదల కలుగ చేయండి నాయన. ఈ వీడియో గేమ్స్, పబ్జీ నా ప్రభా అయా ఎలాదనాయన అయా నా తండ్రి దురాత్మ సంబంధిత నా ప్రభా గేమ్స్ ఆడుతూ ఉండగా నా తండ్రి అయా వారికి విడుదల కలుగ చేయండి నాయన. వారి టైంను వృధా చేసుకొనక నా తండ్రి నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకడానికి జీవితాలను కట్టుకోవడానికి నాయన ప్రతి ఒక్క బిడ్డకు మీ జ్ఞానమును దయచేయండి నాయన. ఏ రీతిగానైనాను సరే ప్రతి బిడ్డను మీరు పట్టి రక్షించే దేవుడై ఉన్నారు నా తండ్రి. మీరు పట్టి రక్షించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మా గృహముల చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నాయన. ఏ తెగులు ఏ ఒక్కరి గుడారము సమీపించక నాయన ప్రతి ఒక్కరు నా ప్రభా అయా ప్రతి వేళలో ప్రతి విషయంలో నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నిన్ను కలిగి జీవించులాగున సమస్యలను జయించులాగున నా ప్రభా అపవాది వేసి అగ్నిబాణములను నా ప్రభ త్రిప్పికొట్టులాగున నా తండ్రి నీ కృప దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుని అనయ్యా. విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమని చెప్పినారయ్యా. విరిగి నలిగిన ప్రతి ఒక్క హృదయాన్ని నా ప్రభా మీరు చేర్చుకొని నా తండ్రి సమాధానము కలుగు చేయండి నా ప్రభా. ఎన్నో సమస్యల మీద నా ప్రభా ఎంతో భయంకరమైన స్థితిలో నీకు మొర్ర పెట్టేవారు ఎందరెందరో ఉన్నారు నా తండ్రి. వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రతి ఒక్కరికి నా ప్రభా సయా సమస్యల నుంచి నా ప్రభ విడుదల పొందినట్లు నీ కృప దయచేయండి నాయన. అయా నీ జ్ఞానముతో నింపండి దేవా నా ప్రభ. అయా ప్రార్థించే ప్రతి ఒక్క బిడ్డ మీద నా ప్రభ నీ ఆత్మను ఉంచి నా తండ్రి ప్రార్థింపచేసిన ఆయన అయా ప్రార్థన నెరవేర్పును దయచేసి నా తండ్రి ఆనందించలాగున నీ కృప దయచేయండి నాయన. మీ నామానికి వందనాలయా. మా మీద ఉన్న నా ప్రభ లౌకికాత్మను కొట్టివేయండి నాయన. చీకటి ఆత్మలను దురాత్మ శక్తులను కొట్టివేయండి నాయన. అపవిత్రాత్మలను కొట్టివేయండి దేవా. నీ పరిశుద్ధాత్మతో నింపండి దేవా. మీ నామానికి వందనాలు. సమస్యలను నా ప్రభ జయించలేక ఆత్మహత్యాయత్నాలు చేసే బిడలకు నా ప్రభ అయా నా తండ్రి నా వారి జ్ఞానాన్ని వెలిగించండి నాయన. సమస్యలను జయించి నా ప్రభ తట్టుకుని నిలబడగలిగే స్థితి నా ప్రభ ప్రతి బిడ్డకు మీరు దయచేయండి నా ప్రభ.
మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అదేవిధంగా నా ప్రభా అయా ప్రతి ఒక్కరి జీవితాలకు నా ప్రభా మంచి పోరాటము నేర్పించండి దేవా. అయా మా పోరాటము మా పరుగు నా తండ్రి నీలో స్థిరపడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా అపోస్తలుడైన పౌలు నా తండ్రి నేను christ ను పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడని సెలవిచ్చిన రీతిగా నాయన మేమందరము నా ప్రభా పౌలును నా ప్రభా పౌలు చేసిన క్రియలను నా ప్రభా తలంచుకొని నాయన ధ్యానించుకొని ఆ రీతిగా సిద్ధపడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. దేవా దేవా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ప్రార్థించవలసిన విషయాలన్నింటినీ నా ప్రభా ప్రార్థింప చేయండి నాయన, సమాధానము కలుగ చేయండి నాయన. ప్రార్థనలకు చెవియొగ్గువాడా, ఆయా ప్రార్థనలను నెరవేర్చువాడా మీ నామానికి వందనాలయా. ప్రతి ఒక్కరి జీవితాలలో నా ప్రభా అయా నీ సన్నిధి సహవాసమును ఏర్పాటు చేయండి నాయన. అయా నీతో సహవాసము చేసే స్థితి ప్రతి బిడ్డకు మీరు కలుగ చేయండి దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నూతనముగా నా ప్రభా టీచర్స్ జాబ్కు నా ప్రభా ఎంపిక ఇచ్చిన బిడ్డలకు నా తండ్రి మంచి నా ప్రభా నాయన నాయన అభిషేకమును ఉంచి నా తండ్రి దూర ప్రాంతాలకు నా ప్రభా ఎళ్ళకు నా తండ్రి దగ్గర దగ్గర ప్రాంతాలలో నా ప్రభా వారి పోస్టింగ్లు నిర్వహించబడలాగున నీ కృప దయచేయండి. నీ అభిషేకము నీ ప్రేమ ఉన్న బిడ్డలందరూ నా ప్రభా జయమును పొంది నా తండ్రి మంచి విధానంలో వర్ధిల్లునట్లు నీ కృప చూపించండి. ఆయా కొంతమంది ఆయా విద్యాబుద్ధులు నేర్చుకుని చిన్న బిడ్డలందరికీ నా ప్రభ మంచి భవిష్యత్ జీవితాలను దయచేయమని ప్రతి ఒక్కరి ఉద్దేశం ప్రకారంగా ఎయిమ్ ప్రకారంగా నా ప్రభ ప్రతి ఒక్కరూ నా ప్రభ వర్ధిల్లు నాకు నీ కృప చూపించమని అడుగుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. నీ చిత్తమైతే నా ప్రభ ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో పోరాడుచునే ఉన్నారయ్యా. ప్రతి ఒక్కరి సమస్యలను మీరు తీర్చిన తండ్రి నీ బిడ్డలైన ప్రతి ఒక్కరు నా ప్రభ నిన్ను ఎత్తిపట్టే విధంగా నా ప్రభ నీకు సాక్షులుగా నిలవబడేటట్టుగా నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ప్రతి ఒక్కరికి సొంత గృహము ఉండలాగున నీ కృప చూపించండి అయ్యా. నూతన గృహము నా ప్రభ నిర్మాణము చేసుకోవాలనుకునే బిడ్డలకు నా ప్రభ సహాయము దయచేయండి నాయన. నీ మేలు కలుగ చేయండి నాయన. ఈరోజు నా తండ్రి బర్త్డే జరుపుకొనుచున్న వారికి, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకొనుచున్న వారికి నీ కృప చూపించి నాయన వరదల్లో చేయండి నా వారి జీవితాల్లో నా తండ్రి ఉన్నతమైన శిఖరాలను అధిరోహించినట్లుగా నీ కృప చూపించండి. ప్రతి విషయంలో నా తండ్రి నీ చిత్తానుసారంగా ప్రతిదీ జరుగులాగున నెరవేర్చబడులాగున నీ కృప చూపించమని, ప్రతి బిడ్డను నీకు ఇష్టమైన రీతిగా మీరే మలుచుకొనమని, మా ప్రార్థనలు నీ సన్నిధానంలో ముద్రించి తగిన ప్రతిఫలమును దయచేయమని christ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరనాత.